కలెక్టర్ గారిని సస్పెండ్ చేయాలి, లేదా ట్రాన్స్ఫర్ చేయాలని కూడా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా చేయనప్పుడు ప్రజల్లోంచి, హిందువుల్లోంచి తిరుగుబాటు వస్తుంది. అమ్మవారు ఆవాహన అవుతుంది. భక్తులలో అమ్మవారు ఆవాహన అయిందంటే ఆ శక్తిని ఎవరు భరించలేరు అనే విషయం కూడా మీరు తెలుసుకోవాలి. పరమేశ్వరుడు ఆవాహన అయినా అమ్మవారు ఆవాహన అయ్యారంటే ఒక మామూలు పోలీసులు కానీ మామూలు వ్యక్తులు కానీ ఎవరు ఆపలేరు. ఆ యొక్క స్టేజ్ తెచ్చుకోవద్దు. ఇమీడియట్గా అక్కడ గుడికి సంబంధించిన పనులు అవ్వాలి, గుడికి సంబంధించిన స్థలం అలాట్ చేయాలి. ఒక ఎకరం భూమిలో అమ్మవారికి కేటాయించేసి అమ్మవారికి సంబంధించినటువంటి రోడ్డు కూడా వేయాలి. అక్కడ రోడ్డు వేసి మిగతా స్థలాన్ని మీరు ఏమైనా చేసుకోండి. మిగతా స్థలాన్ని మీరు అభివృద్ధి పనుల కోసం ఉపయోగిస్తారని ఉపయోగించండి. అదే ఏ విధమైన అభివృద్ధి కోసం చేస్తున్నారని కూడా ప్రకటన చేయాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా కబ్జా కాబోతుంది అనేటువంటి కూడా అందరం భావిస్తున్నారు. కేసీఆర్ చేయలేనటువంటి పనిని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అక్కడ అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. సో వెంటనే కూడా మీరు చుట్టూ కూడా కంచె కట్టేశారు పన్నెండు ఎకరాలది, చుట్టూ పోలీసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి. అక్కడ అసలు పోలీసులు ఎందుకు మాకు అర్థం కావట్లేదు.
కానీ ఆ పెద్దమని టెంపుల్కు పొజిషన్ అయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఏమనలే కదా. సీఎం సీఎం రేవంత్ రెడ్డి పోస్ట్ చేయలేదు, కామెంట్స్ చేయలేదు కదా కామెంట్.
ఇటువంటి ఆ సమయంలో గుడి పడగొట్టినటువంటి సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో లేరు. ఆయన బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే పని మీద బిజీగా ఉన్నారు. ఆ సమయంలో కవిత గారు కూడా సపోర్ట్ చేశారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో ఎందుకు స్పందించలేదు అనే విషయం కూడా ప్రజలకు అర్థం కావట్లేదు. వెంటనే స్పందించాలి. వెంటనే ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత గారు ఎవ్వరు కూడా స్పందించట్లేదు. నిజంగా దురదృష్టకరమే. కవిత గారిని అడుగుతున్నాము, మీరు హిందూ కాదా అని కవిత గారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు, మీరు హిందువే కదా, మరి మీరు దేవాలయం పడగొట్టారని.